లడ్డు విషయంలో పోటాపోటీగా కూటమి నేతలు, ప్రతిపక్ష నేతలు అంటే జగన్ గారు ఇద్దరు ప్రెస్ మీట్లు పెట్టుకొని వాళ్ళ నోటికి వచ్చినట్టు వాళ్ళు, వీళ్ళ నోటికి వచ్చినట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. ఒక పక్క కోర్టులో కూడా వాదనలు జరుగుతున్నాయి. ఈ లడ్డు విషయంలో అసలు నిజంగా కల్తీ జరిగిందా, లేదంటే ఒక ఫేక్ ప్రచారం మొదలు పెడుతున్నారా అని చెప్పి ఒక కోర్టులో కూడా ప్రజెంట్ వాదనలు జరుగుతున్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే, తప్పు జరిగినా జరగకపోయినా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయాలి. దీన్ని పెద్ద చేసుకుంటా పోయి మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని మనమే పిచ్చోళ్ళని చేస్తున్నట్టు. నిత్యం తిరుమల తిరుపతి వెంకటేశ్వర దేవస్థానానికి కొన్ని లక్షల మంది వచ్చి ఆ స్వామిని దర్శనం చేసుకుంటూ ఆడ ప్రసాదం కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు. సో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రజెంటు ఈ తరు తిరుమల లడ్డు విషయం గురించే డిస్కషన్ జరుగుతుంది. మనం బయట ఏదైనా సెంటర్లో బజార్లోకి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ ఈ లడ్డు గురించే డిస్కషన్ చేస్తున్నారు. సో నేను చెప్పేదంటే అసలు ఆపండి, లడ్డు గురించి రాజకీయాలు ఆపండి. పలానా వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళని వెంటనే పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయండి. ఫస్ట్ ఆ టీటీడీలో ఎవరైతే ఉన్నారో ఆ టీటీడీ నెంబర్స్ అందరూ సస్పెండ్ చేయండి. వాళ్ళని సస్పెండ్ చేసినాక ఒకవేళ ప్రతిపక్ష నేతలు కానీ ఉంటే మటుకి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి. సో దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేయడం, పక్క సపరేట్గా సిట్కి అధికారులు రావడం, ఎంత చూసుకుంటే ఓవరాల్గా మనమే ఈ లడ్డుని పెద్ద వైరల్ చేసుకుంటూ ఎక్కడో విదేశాలు ఉన్న వాళ్ళకి కూడా మనం అలసైపోతున్నాం. సో వెంకటేశ్వర స్వామి గురించి నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఆడ తప్పు జరిగిందా లేదనేది మనం చూడాల. సో మనం వెంకటేశ్వర స్వామి గురించి ఒక మాట ఎక్కువ మాట్లాడినా ఒక మాట తక్కువ మాట్లాడినా కూడా వెంకటేశ్వర స్వామి మటుకు క్షమించడు. వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా సరే వెంకటేశ్వర స్వామి మటుకు క్షమించడు. సో నేను అందుకే భయపడి ఉన్న వాస్తవం చెబుతున్నా, భయపడి వెంకటేశ్వర స్వామి గురించి నేను ఇన్ని రోజుల నుంచి మాట్లాడలే. సో ఇప్పుడు కూడా మాట్లాడకూడదు అనుకుంటున్నా, కానీ ఈరోజు కోర్టు నుంచి రావడం, మళ్ళీ ఒక పక్క మళ్ళీ జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టడం, దానికి జగన్ గారికి అనుకూలంగా వ్యతిరేకంగా కూటమి నేతలు కూడా ప్రెస్ మీట్ పెట్టడం. సో ఇదేంటంటే పోటా పోటీగా ఒకరికొకరు పెట్టుకుంటూ పోతున్నారు ప్రెస్ మీట్లు లడ్డు గురించి కల్తీ జరిగినప్పటి నుంచి. సో ఇద్దరిలో ఎవరన్నా ఒకరు తగ్గండి, ఇద్దరిలో ఎవరు తగ్గట్లా. సో ఇద్దరు ప్రెస్ మీట్ల ద్వారా ఒకరినొకరు తిట్టుకోవడం, పెంచుకోవడం పోతున్నారు. ఈ ప్రతిపక్ష నేతలు కూడా తిరుమల దర్శనం చేసుకుని ఆడకెళ్ళి ప్రమాణ స్వీకారాలు చేయడం, నేను లడ్డు గురించి కల్తీ చేయలేదు, తప్పు చేయలేదు, నా పదవి నేను సక్రమంగా చేశానని చెప్పి వాళ్ళు అక్కడికి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయడం. సో ఎంత ఎట్టుందంటే ఒక చిన్నపిల్లలు ఆట ఆడుకునే గేమ్ లాగా ఉంది ఇది. చిల్లీ రీజన్ని పెద్ద చేసుకుంటున్నాం మనమే. ప్రతిపక్ష నేతలు తప్పు చేసుంటే ఈ సిట్టు కోర్టులు ఎన్ని అనవసరం. వాళ్ళ మీద ఎవరైతే తప్పు చేశారని మనకు ఆల్రెడీ తెలిసిపోద్ది ఎంక్వైరీ జరిగినప్పుడు. వాళ్ళ పట్మని అరెస్ట్ చేయడం, చట్టపరమైన చర్యలు తీసుకోండి జైల్లో పెట్టి. అంతేగాని కేసులు దాకపోవడం, కోర్టుల చుట్టూ తిరగడం, సిబిఐ విచారణలు ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏం లేదు. రాష్ట్రం మొత్తం ఏ న్యూస్ ఛానల్ అన్నింటిలో ఇదే వస్తూ ఉంటుంది. రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఈ లడ్డు గురించే చూస్తూ ఉంటారు.
సో నేను చెప్పేదంటే ఈ లడ్డు టాపిక్ ఇంకా ఆపేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే బాటలోకి అందరూ ఒక అడుగులు వేయండి. ఇంకా ఎవరన్నా ఈ లడ్డు విషయంలో రెచ్చగొట్టి పుల్లలు పెట్టాలనుకుంటే వాళ్ళకు కూడా నా సలహా, మీరు ఇక ఆపండి, మీ రాజకీయాలు ఆపండి. రాజకీయాలు ఆపి మన రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు తోడ్పడండి. మన విజయవాడ చాలా ఘోరాది ఘోరంగా కొట్టుకుపోయింది. మీలో ఎవరన్నా ముందుకొచ్చి సీఎం నిధికి కొంత డబ్బులు సహాయం చేయండి. అంతేగాని లడ్డు గురించి విపరీతంగా రాజకీయాలు చేసుకుంటూ పోవడం, మనం ఏం లేదు, పక్క రాష్ట్రాలు కలిసి అయిపోతాం దీనివల్ల. అటు మన చు మన రాష్ట్రం చుట్టుపక్కల ఉన్న అన్ని రాష్ట్రాలకి చి ఒక లడ్డు గురించి ఇంత పెద్దగా డిస్కషన్ చేస్తున్నారు, సిబిఐ విచారణ జరుగుతుంది, ప్రతిపక్ష నేతలు కూటమి నేతలు ఎంత ఘోరది ఘోరంగా దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తారని చెప్పి మళ్ళీ మనల్నే అంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి నేతలు ప్రతిపక్ష నేతలు ఇద్దరు ఒకసారి ఆలోచించుకొని ఇద్దరు ఎవరైనా ఒక పాయింట్ తగ్గండి. తగ్గడం వల్ల పోయే నష్టం లేదు, రెచ్చిపోవడం వల్ల పోయే వచ్చే నష్టమే కానీ తగ్గేవడం వల్ల నష్టం అయితే లేదు. సో ఇద్దరు ఆలోచించుకొని ఒకసారి ఈ లడ్డు గురించి కొంచెం తగ్గండి ప్రతి ఒక్కరు. సో ఎవరు కూడా మన పక్క రాష్ట్రానికి మనం అలసేయకుండా ఎక్కడెక్కడి నుంచి వచ్చి మన తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే ప్రజలకు కూడా భక్తులకు కూడా మీరు పెట్టే ప్రెస్ మీట్ల వల్ల వాళ్ళ ఆలోచనలు కూడా వేరైపోతున్నాయి. సో ఒక లడ్డు విషయంలో ఇంత పెద్ద కల్తీ జరిగిందా, మిగతా వాటిలో ఇంకెట్లా ఉంది అని చెప్పి దీని గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. సో నిజంగా వెంకటేశ్వర స్వామి గురించి అట్లా మాట్లాడుకున్న నాకైతే చాలా బాధాకరం బాధాకరంగా ఉంది. సో నేను కూడా ఏమన్నా వెంకటేశ్వర స్వామి గురించి ఈ వీడియోలో తప్పుగా మాట్లాడితే మీ అందరి ద్వారా వెంకటేశ్వర స్వామిని క్షమించాలని కోరుకుంటున్నా. Thank you.